నమస్తే మిత్రులారా, ఉపాధ్యాయ నియామక పరీక్ష DSC రాసే ఆస్పిరెంట్స్ అందరికీ శుభ సాయంత్రం మిత్రులారా. ఈరోజు నుంచి పరీక్షలు మొదలయ్యాయి, DSC పరీక్షలు. అందులో భాగంగానే నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ మార్నింగ్ సెషన్లో ఎగ్జామ్ రాసొచ్చాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరి మేము రాసిన ఎగ్జామ్ పేపర్ చాలా ఈజీగా ఉంది. మ్యాక్సిమం 8, 9, 10 తరగతుల నుంచి అధిక ప్రశ్నలు వచ్చాయి. ఇంటర్మీడియట్ లెవెల్ నుంచి తక్కువ వెయిటేజ్లో ప్రశ్నలు వచ్చాయి. కాబట్టి మిత్రులారా, హెచ్డబ్ల్యూ రాసిన వాళ్ళు కూడా ఆ ప్రశ్న శైలిలు ఎలా ఉన్నాయో సేమ్ అదేవిధంగా ఇక్కడ మన ఈరోజు స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఎగ్జామ్లో కూడా వచ్చాయి. దాన్ని మీరు గమనించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి రేపు ఆ తర్వాత రోజులు రాయబోయే స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఎగ్జామ్ వాళ్ళు కొంచెం ఈరోజు వచ్చిన పేపర్ మెమరీ బేస్డ్ క్వశ్చన్స్ కొంచెం అవగాహన చేసుకొని కొంచెం ముందుకెళ్ళవలసిందిగా కోరుతున్నాం మిత్రులారా. అయితే నేను హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్కి ముందు యూట్యూబ్లో ఆన్లైన్ క్లాసులు చూశాను, లైవ్ క్లాసులు చూశాను. చాలామంది కమర్షియల్గా చేస్తూ ఉంటారు, పరపతి కోసం చేస్తూ ఉంటారని చెప్పి నేను ఊహించుకున్నాను. కానీ చాలా వీడియోల వరకు నేను చూశాను. ఒకటి నాకు బాగా నచ్చింది, Venkat sir online classes యూట్యూబ్లో లైవ్ చెప్తుంటారు. ఆ సార్ క్లాసులు ఏమో విన్నప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. ఆ సార్ క్లాసులే నాకు హెచ్డబ్ల్యూఓలో కూడా ఉపయుక్తమైంది. ఆ తర్వాత ఇప్పుడు DSCలో కూడా సార్ క్లాసులు నాకు ఎంతో ఉపయుక్తమైంది. మిత్రులారా, ఇంకా ఎవరికైతే తెలియదో వెంటనే వాళ్ళ యూట్యూబ్లో Venkat sir ఆన్లైన్ క్లాసులు సెర్చ్ చేసి ఒకసారి మీరు ఆ క్లాసెస్ వింటే కనుక మీకు ఐడియా వచ్చేస్తుంది, ఎగ్జామ్లో ఏ విధంగా ప్రశ్న శైలి ఉంటుంది, ఆప్షన్స్ ఎలా ఇస్తాడు, మనం ఎలా ఆన్సర్ చేయాలి. చాలా ఈరోజు ఎగ్జామ్లో సేమ్ Venkat sir ఆన్లైన్ క్లాస్లో చెప్పిన సారు మాత్రమే గుర్తొచ్చారు నాకు ఈరోజు. ఆ క్వశ్చన్ ఫ్రేమింగ్స్, ఆ ఆప్షన్స్ అదే విధంగా ఉన్నాయి. కాబట్టి సార్ గారు కూడా మరి డైలీ లైవ్ క్లాసెస్ తీసుకుంటున్నారు. అందులో మెమరీ బేస్డ్ క్వశ్చన్స్ కూడా సారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకసారి ఆ లైవ్ వీడియోలో ఆన్లైన్లో మీరు జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. మరొకసారి వెంకట్ సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సార్ యొక్క క్లాసులు నాకు చాలా ఉపయుక్తమైనవి. మిత్రులారా, మీరు కూడా ఉపయుక్తం చేసుకోండి. ఆత్మనిబద్ధతో సార్ అంటుంటాడు, కానీ అది మామూలుగా కామన్గా అంటుంటారు కదా బిజినెస్ కోసం అని నేను అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను ఆత్మ నిబద్ధతతో చెప్తున్నాను. ఈరోజు రాసిన ఎగ్జామ్ను బట్టి నేను చెప్తున్నాను. సేమ్ టు సేమ్ సార్ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడో యూట్యూబ్ ఆన్లైన్లో, సేమ్ అదే శైలిలో ప్రశ్నలు రావడం జరిగింది, ఆప్షన్లు కూడా. దయచేసి ఇంకెవరైతే చూడలేదో మిత్రులారా, మీరందరూ ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.